శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు నా Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేసేది మాత్రం వీళ్లే. మీ సంతోషాలన్నిటినీ దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరో తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మన ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ రాశి వారి గురించి వేద పండితులు చెప్తున్న మాట ఏమిటి అంటే, రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. కానీ మిమ్మల్ని నాశనం చెయ్యడానికి ఇలా కొంతమంది చాలా చాలా ప్రయత్నాలే చేస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉందో చూసినట్లయితే, బృహస్పతి ధనస్థానం మందు సంచారం చేస్తుండగా శనీశ్వరుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అలాగే రాహువు వ్యయ స్థానమందు, అలాగే కేతువు ఆరో స్థానంలో అనుకూలమైన సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి రాబోయే కాలం చాలా అనుకూలమైన ఫలితాలనే ఇస్తుందని జ్యోతిష్యం చెప్తుంది. మధ్యలో కొన్ని కొన్ని సికాకులు ఏర్పడినప్పటికీ గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉండడం వల్ల అధైర్యపడకుండా ధైర్యంగా ఉండవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్లు గ్రహ బలం చాలా స్ట్రాంగ్గా ఉండడం కారణంగా గతంతో పోల్చుకుంటే ఈ రోజు నుంచి కూడా మీకు చాలా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశ ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు మూడు పువ్వులు ఆరు కాయలుగా వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. రేపటి నుంచి కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చెయ్యగలుగుతారు. గురు సంచార మార్పు వల్ల ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం, వాహన లాభాలు గోచరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అనుకూలమైన ప్రేమానురాగాలు పెరిగి కుటుంబ సౌఖ్యం గోచరిస్తుంది. ఈ సమయంలో శుభకార్యాలలో పాల్గొంటారు, బంధుమిత్రులను కలుస్తారు. లాభస్థానంలో శని సంచారం కారణంగా గృహయోగం గోచరిస్తుంది. మనసులో మీ ఇష్టదైవాన్ని జపిస్తూ ఉండడం వల్ల మీకున్న ఆటంకాలన్నీ తొలగి మీకన్నిటిలోనూ అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయం సాధిస్తారు. కాకపోతే వ్యయ స్థానంలో రాహు ప్రభావం చేత మీరు దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది.
మీరు ఈ సమయంలో వ్యసనాల వైపు మొగ్గు చూపకుండా వ్యసనాలకు దూరంగా ఉండాలని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అలాగే విద్యార్థులకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయని చెప్తున్నారు. ఈ సమయంలో స్త్రీలకు మానసిక ఆనందం, కుటుంబ సౌఖ్యం కలుగుతాయి. సాహిత్య రంగం, సినిమా రంగాల వారికి మంచి శుభ ఫలితాలుంటాయి. గృహ లాభం, వస్తులాభం, వాహన లాభం, వస్త్రలాభంతో ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఈ రాశి వారికి గురుబలం అనుకూలంగా ఉండడం కారణంగా ప్రేమలో విజయం సాధిస్తారు. ఈ భాగస్వామితో శృంగారంతో కూడిన ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతారు. అవివాహితులకు వివాహ యోగం గోచరిస్తుంది. సంతానపరమైనటువంటి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగాల ద్వారా మీకు మంచి లాభదాయకమైన పరిస్థితులు ఏర్పడతాయి. బంగారం, వెండి ఇలాంటి విలువ కల వస్తువులు కొనేటటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కొంత ఊరట చెందుతారు. ఈ రాశివారు రాబోయే రోజుల్లో అద్భుతాలు చూస్తారని వేద పండితులు చెప్తున్నారు. మీరు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు ఫలించడమే కాకుండా మీ మీద ఉన్నటువంటి అపవాదులు కూడా తొలగిపోయే అవకాశాలున్నాయి. కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొని పరిష్కరించుకునే శక్తిని గ్రహాలు ఇస్తాయి. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా సరే అద్భుతాలను సృష్టిస్తారు. ఈ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేక మీకు పడి ఏడుస్తూ ఉంటారు. దానివల్ల ఇలా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు ఎదుగుతున్న సమయంలో మీ జీవితాన్ని నాశనం చెయ్యాలని ఎంతో మంది ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తారు. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించాలని చాలా రకాలుగా ప్రయత్నిస్తారు. ఇప్పటి వరకు వ్యాపారాలలో నష్టాలను ఎదుర్కొన్న ఈ రాశి వారికి ఇక మీదట ప్రతి దానిలోనూ లాభాల మీద లాభాలు వస్తూనే ఉంటాయి. దాంతో మీ వ్యాపారంలో మీరు కింగ్ లాగా ఎదుగుతూనే ఉంటారు. ఎవరి సహాయం తీసుకోకుండా మీ అంతట మీరు మీ కష్టాన్ని నమ్ముకుని స్వయం కృషితో పైకొస్తారు. మీరు ఇలా ఎదగడం మీ ప్రత్యర్థులకు అసలు నచ్చదు. మిమ్మల్ని ఏదోలా నష్టపరిచి మిమ్మల్ని ఏడిపించాలని, ఎలాగైనా సరే నాశనం చెయ్యాలనే చూస్తారు. అసలు మొన్నటి వరకు కష్ట నష్టాల్లో కూరుకుపోయిన వీళ్ళు ఇన్ని లాభాలను ఎలా పొందుతున్నారు అని మీ ప్రత్యర్థులు ఆలోచనలో పడతారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దెబ్బ కొట్టాలని జిత్తులు మారి నక్క వేషాలు వేస్తూ మీ చుట్టూ తిరుగుతూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. వ్యాపారంలో కింగులాగా ఎదుగుతున్న మిమ్మల్ని మళ్లీ మునుపట్లాగా నష్టాల్లోకి కష్టాల్లోకి నెట్టేయాలని ఈ పోటీదారులందరూ కలిసి మిమ్మల్ని ముంచేయడానికి ప్లాన్లు వేస్తారు. మీరు మాత్రం వాటిని గమనిస్తూ మీరు జాగ్రత్త పడడం వల్ల మీరు అలా ముందుకు సాగుతూనే ఉంటారు. ఈ గురించి మీరు చేసే వ్యాపారం గురించి మార్కెట్లో బ్యాడ్గా ప్రచారం చేస్తారు. మీకు ఇలాంటి పరిస్థితులు ఎదురైనా సరే మీరు ధైర్యంగా ఎదుర్కోండి. మీకు తోడుగా ఎప్పుడూ భగవంతుడుంటాడు. ధైర్యంగా ఉండండి. మీరు ఎలాంటి వారు అన్నది జనానికి తెలుసు. అందుకే మీ ప్రత్యర్థులు మీ గురించి, మీ వ్యాపారం గురించి ఎంత బ్యాడ్గా ప్రసారం చేసినా కూడా ఎవ్వరూ కూడా వాళ్ళ మాటలను పట్టించుకోరు. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అన్నది మార్కెట్లో అందరికీ ఒక అవగాహన ఉంటుంది. అందుకే మీకు మీ వ్యాపారానికి ఎటువంటి నష్టం ఏర్పడదు. కానీ మీరు మాత్రం ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నష్టపరచాలి అని చూసే వాళ్లను మీరు గమనించి వారికి దూరంగా ఉండడం మంచిది. ఈ రాశివారు కష్ట నష్టాల నుంచి బయటపడి అనేక రంగాలలో అభివృద్ధిని సాధించడానికి, ఉన్న చెడ్డలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలను పొందడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి పూర్తి అనుగ్రహ కటాక్షాలు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలంటే రోజు ఈ చిన్న చిన్న జ్యోతిష్య పరిహారాలను పాటించండి. ఆదిత్య హృదయం, విష్ణు సహస్రనామాలను రోజు పారాయణం చెయ్యండి. అలాగే రోజు దుర్గాదేవిని పూజించడం, దేవీ ఉపాసన చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని పఠించడం, లలిత సహస్రనామాన్ని పారాయణం చెయ్యడం, రోజు ఇవన్నీ చెయ్యలేకపోయినా మీరు చెయ్యగలిగిన కాడికి చెయ్యడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. రాశివారు అన్ని రంగాలలోనూ అభివృద్ధిని సాధించడానికి మీరు ధరించవలసిన రత్నం నవరత్నం పగడం. మీరు పగడాన్ని ధరించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో అన్ని రంగాలలోనూ అభివృద్ధి పొంది విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారు పూజించవలసిన దైవం దుర్గాదేవి అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్య భగవానుడు. ప్రతి నెలలోనూ సుందరకాండ పారాయణం చేయడం వల్ల ఆరోగ్యం, శ్రేయస్సు ఉంటుంది. గోచారం ప్రకారం చూసినట్లయితే ఎక్కువగా మీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసేవారిలో మీ బంధువర్గానికి సంబంధించిన వారైనా కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట మీ ప్రక్కన ఉండే వాళ్ళైనా కావచ్చు. వాళ్ళు ఎవరు అన్నది మీరు గమనిస్తే మీకే అర్థమవుతుంది. వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. అంటే వాళ్ళతో మాట్లాడండి, కానీ మీ మనసులో ఉన్న రహస్యాల గురించి వారికి చెప్పకండి. అంటే మీ ఆర్థిక లావాదేవీల గురించి కానీ, మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి కానీ ఏమీ వాళ్లకు చెప్పకండి. ఇలా చేస్తే మాత్రం మిమ్మల్ని ముంచడానికి వాళ్లకు మీరే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.